పిస్తా గ్రీన్ కలర్ అండి. సో లైట్ కలర్ ఈ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలో మీకు చూపి భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు యూట్యూబ్ నుంచే కాదండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన WebSite Link వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు స్పెషల్ కలెక్షన్స్ చూపిపోతున్నానండి. చాలామంది హ్యాండ్లూమ్ శారీస్ కావాలను అంటున్నారండి. అండ్ మెసేజెస్, ఫోన్స్ చాలామంది చేస్తున్నారు. సో అందుకే మీకు ఇవి భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ అండి, సొంత ప్రొడక్షన్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద ప్రింటెడ్ డిజైన్స్ చూపిస్తాను. చాలా బాగుంటుంది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయొద్దు. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మీద ప్రింటెడ్ డిజైన్స్ అండి. ఈ శారీకి మీకు పైట చెంగు ఇలా వస్తుందండి. పైట చెంగు చూడండి, మొత్తం ఇలాగా డిజైన్. అండ్ వీటికి బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. శారీతో పాటు మీకు బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా చూసుకుంటే మీకు మొత్తం కూడా శారీలో కనిపించేది ప్రింటెడ్ డిజైన్ అండి. మీకు బార్డర్ పీకాక్ బార్డర్ చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. పైన మాత్రం మీకు ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది, అంటే మీకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది. బాటమ్ కనిపించేది మాత్రం printed peacock design. Remaining sari అంతా కూడా చూడండి, ఫ్లోర్ ఫ్లవర్స్ డిజైన్ ఎంత బాగుందో. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఈ శారీ లుక్ చూడండి, లైట్ వెయిట్. అండ్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్. ఎక్కువ colours with best quality, reasonable ప్రైస్లో చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి eight fifty free shipping, five point five zero meters. And blouse మీకు శారీతో పాటు ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. వీటి price eight fifty free shipping. Colours చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు dark sky blue colour combination. And మీకు పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ లాగా వస్తుంది. వీడియోలో మొత్తం కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తానండి, ఒకే డిజైన్లో కాదు. మొత్తం మీకు ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ చూపిస్తాను. చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం, ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరైతే హ్యాండ్లూమ్ శారీస్ కావాలని అడుగుతున్నారో ఈ వీడియో అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ మీద ప్రింటెడ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఈ శారీ లుకింగ్ ఇలాగా అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది.
Bhavana Handlooms collections మీరు యూట్యూబ్ నుంచే కాదండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన WebSite Link వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు మాత్రమే ఉంటాయండి. మీరు ఒకవేళ కాటన్ శారీస్ కావాలనుకుంటే మన వెబ్సైట్ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చిన సెలెక్ట్ కలర్స్ కాంబినేషన్స్ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూడండి, మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ పీకాక్ డిజైన్ బార్డర్లో మీరు చూస్తున్న last colour, so dark yellow colour with మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా వస్తుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మీకు ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ మీకు పైట్ చెంగు వచ్చేసి ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ హాఫ్ వైట్ డిజైన్స్ ఎక్కువ అడుగుతున్నారు హ్యాండ్లూమ్స్లో హాఫ్ వైట్ కాంబినేషన్స్ కావాలని. ఈ మోడల్ మాత్రం మీకు pure half white colours combination వచ్చి బార్డర్ మాత్రం మీకు ప్రింటెడ్ డిజైన్ బార్డర్ వస్తుంది ఎలిఫెంట్ డిజైన్లో. అండ్ శారీ మాత్రం మిడిల్ పార్ట్ చాలా బాగుంటుంది, క్లాసిక్ లుక్ అండి. ఇవన్నీ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు, చాలా లుక్ వైజ్గా బాగుంటుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ ఉంటుంది. ఇవన్నీ వాషబుల్ శారీస్ కూడా ఇలా వస్తుంది లుకింగ్. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ ఇంటి దగ్గరికే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇవి హాఫ్ వైట్ డిజైన్స్. మీకు వీడియోలో మంచి డిజైన్స్ చూపిస్తానండి, ఫైవ్ డిజైన్స్ వరకు చూపిస్తాను. సో కావ కాకపోతే మీకు ఏ కాంబినేషన్స్ కావాలి అంటే half whites, peacock borders, floral designs, ఇలాగ ఎలాంటి శారీస్ కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకొని మాకు మెసేజ్ చేయొచ్చు. లుకింగ్ ఇలాగా. అండ్ ప్రతి శారీలో కూడా మీకు బ్లౌజ్ శారీతో పాటే వస్తుంది. లుక్ వైజ్గా ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ షేడ్ వచ్చింది, గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మీకు చూడండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఎయిటీ పాయింట్స్ వస్తుందండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ మీకు. శారీ మొత్తం five point five zero meters ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ అనేది శారీ అసలు మీకు ఉండదు. ఇలా ఉంటుంది లుకింగ్. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇలాగా ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of varieties like printed sarees, Pallavi cotton sarees, handloom sarees, ఇలాగ అన్ని రకాల కాటన్ వెరైటీస్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలాగా వీటి ప్రైజెస్ కూడా మీకు eight fifty free shipping all over India. And ఇందులోనే ఇప్పుడు మీకు మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నానండి. ఈ డిజైన్ చూడండి, అంటే చెప్పాను కదా మీకు డిఫరెంట్గా చూపిస్తానని. ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ శారీ అంతా కూడా చూడండి లుకింగ్ ఎంత బాగుందో, కలనేతలో వచ్చింది, డబుల్ వీవింగ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ లుక్ వైజ్గా మాత్రం సో చాలా బాగుంది, ఇలా వస్తుంది. బాటమ్ మీకు కనిపించే గోల్డ్ కలర్ జరీ కాంబినేషన్ ఉంది, రిమైనింగ్ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే కూడా మీకు beautiful mirror design, mirror work Kota cotton sarees video చేశాము. ఒకవేళ మీకు కోటా కాటన్ కావాలంటే నిన్నటి వీడియో చూడండి, చాలా బాగుంది. ఆ డిజైన్స్ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఒకవేళ మీకు కావాలంటే ఆ శారీస్ కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, black border, gold colour zari and sari అంతా కూడా ప్రింటెడ్ డిజైన్, చాలా న్యాచురల్ లుక్ ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో మీకు మ్యాంగో ఎల్లో కలర్ పైట్ చెంగు అండ్ బ్లౌజ్ కూడా మ్యాంగో ఎల్లో కలర్ వచ్చి శారీ ఏమో కలనేత అండి, mango yellow and pink colour double weaving కలనేతలో వచ్చింది. మీకు ఎనీ డీటెయిల్ శారీ గురించి, కలర్స్ గురించి, ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు మెసేజ్ చేస్తే మీకు వెంటనే ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాము. ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్కి బల్క్లో కావాలి, మీకు షాప్స్ ఉన్నాయి, సో మీకు బల్క్లో హోల్సేల్ ప్రైజెస్గానే ఇస్తామండి. హోల్సేల్ రేట్ కోసం మాకు మెసేజ్ చేయండి. మీకు ఈ శారీస్ అన్నీ కూడా షాప్స్కి కూడా మేము సప్లై చేస్తాము. ఈ శారీ లుకింగ్ ఇలాగా అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ combination sky blue colour shade వచ్చింది. ఇవి మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా వీటిలో మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను మీకు భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది ఈ శారీ లుక్. వీటి price eight fifty free shipping. And ఇందులోనే ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను అండి, చాలా క్లాస్గా ఉంది చూడండి. ఇవి కట్టుకుంటే మంచి లుకింగ్ వస్తుంది. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ కూడా చూడండి, చాలా సింపుల్గా ఉంది, క్లాసిక్ డిజైన్స్ ఇవన్నీ. అండ్ మీకు ఓవరాల్ శారీ లుక్ చూస్తే మాత్రం ఎంత బాగుందో చూడండి, ఇలా వస్తుంది శారీ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి కూడా మీకు సేమ్ ప్రైజేనండి. వీడియో మొత్తం మీకు ఒకటే ప్రైస్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఈ శారీ మీకు శనగపిండి, లైట్ శనగపిండి కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి, ఇవి లైట్ కలర్స్ వచ్చాయి వీటిలో మీకు ఎక్కువగా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా మీరు ఈ శారీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బోర్డర్లో మీకు ఏదైతే కనిపిస్తుందో బోర్డర్ అంతా కూడా స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి, చాలా బాగుంది. మీకు పైన బోర్డర్ మాత్రం ప్రతి శారీకి ప్లెయిన్ వస్తుంది, బాటమ్ బోర్డర్ మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా లుకింగ్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. సో లైట్ కలర్ ఈ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ కలర్స్ కొన్ని ఎక్కువ మంది అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
అండ్ ఇందులోనే లాస్ట్ కలర్ అండి. ఈ మోడల్లో మీకు లాస్ట్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ వచ్చేసి eight fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీ మీకు బర్డ్స్ ప్యాటర్న్ డిజైన్ విత్ మీకు పైచింగ్ చూడండి, చాలా బాగుంది. ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ మొత్తం కూడా మీకు డిజైన్ చూస్తే ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా ఓవరాల్ లుక్ చూపిస్తాను. బర్డ్స్ ప్యాటర్న్లో చాలా డీసెంట్గా ఉంది. సో మీకు హాఫ్ వైట్ బార్డర్, శారీ అంతా కూడా ఇలాగ కలర్ కాంబినేషన్స్ విత్ మీకు ప్లెయిన్ అబోవ్ బార్డర్తో శారీ లుక్ ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ కూడా eight fifty free shipping. And చూస్తున్నారు కదండి వీడియోలో భవన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ ఎంత బాగుంటుందో. సో ఇలా మీరు ఆన్లైన్ నుంచే కాదండి, సో ఆఫ్లైన్ మా షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఆఫ్లైన్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేదు గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు కావాలి, మ్యాప్స్ నుంచి మేము చెక్ చేస్తామన్నా కానీ మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం. జస్ట్ మా నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తాము. ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మా దగ్గర ఉన్న కలెక్షన్స్ చెక్ చేయండి. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు ఎక్కువగా. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మీరు మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదు. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తామండి. అండ్ ఇందులో మీకు డా గ్రీన్ కలర్ కాంబినేషన్, అంటే green and white two colours కలనేత combination and blouse combination లాగా. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మీకు చాలా బాగుందండి ఈ కలర్ కూడా. సో రేర్ కలర్స్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design. So మీకు బాటమ్ వచ్చేసి temple border design and sari అంతా కూడా బర్డ్స్ ప్యాటర్న్తో ఈ శారీ లుకింగ్ అనేది మీకు ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా so eight fifty free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Bhavana Handlooms own production pure cotton printed sarees with handloom variety మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching.